ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ గత 2.5 సంవత్సరాల కాలంగా 10వ స్థానంలో శనిగ్రహ సంచారం వ్యతిరేకంగా ఉంది. 11వ స్థానంలో శని యోగిస్తుంది. ఈ మార్చి 29 నుంచి మేషరాశిలో ప్రవేశించేంత వరకు, మీనరాశిలో సంచారం చేసేంతకాలం కూడా శని మీకు యోగాన్ని ఇస్తాడు. 11వ స్థానంలో ఏ గ్రహం ఉన్నప్పటికి కూడా సకల శుభాలను ఇస్తుంది. అందులో విశేషంగా శని రాహుకేతులు రాజయోగాన్ని ఇస్తారు. మీ జన్మరాశి ప్రకారం 9వ స్థానానికి 10వ స్థానానికి అధిపతి శని 11వ స్థానంలో ఉన్నాడు, సంచారం చేస్తున్నాడు, ప్రారంభమవుతోంది. ఇది విశేషమైన యోగాన్ని ఇస్తుంది. ఈ సమయంలో గురుబలం కూడా మీకు వస్తుంది ఒక సంవత్సరం పాటు. అందువల్ల కార్యసిద్ధి ఉంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు లాభాలు కలుగుతాయి, చాలా కాలం పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఈ శని యొక్క సంపూర్ణ రాజయోగాన్ని శని మీకు ఇస్తాడు. అసలు 11వ స్థానంలో శని ఏ రకమైన ఫలితాలను ఇస్తాడో ఒకసారి చూద్దాం. 11వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉన్నప్పుడు ఆరోగ్యం అర్ధలాభశ్చ, ఆరోగ్యం కలుగుతుంది. ఏమైనా దీర్ఘకాలికంగా ఎవరికైనా ఈ షుగర్ కంట్రోల్ అవ్వకపోవడం, హై బీపీ ఇలాంటివి ఏమైనా అనారోగ్యాలు ఉన్నాయి ఏమైనా ఉన్నట్లయితే మనకి తగిన చికిత్స దొరుకుతుంది. సరైన ట్రీట్మెంట్, ప్రాపర్ ట్రీట్మెంట్ దొరికి ఆరోగ్యం వస్తుంది. అర్ధలాభశ్చ, ఫైనాన్షియల్ బెనిఫిట్లు వస్తాయి. శాలరీ హైక్లు కానీ, ప్రమోషన్స్ కానీ, ఉద్యోగం మారడాలు కానీ, ఏమైనా చాలా కాలం అమ్మకం పెట్టి ఏమైనా ప్రాపర్టీస్ ఏమైనా అమ్ముదాం అనుకుంటే పెండింగ్ ఉన్న వాటిలో ఎక్కువ లాభాలు రావడం ఇలాంటివన్నీ ఉంటాయి. స్త్రీపుత్ర సుఖవర్ధనం, వివాహం కానివ్వండి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. సంతానం లేనివాడి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. స్త్రీ సౌఖ్యం, సంతాన సౌఖ్యం, వైవాహిక జీవితంలో డిస్టర్బెన్సెస్ పోతాయి, హ్యాపీ పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, సుఖమైన జీవితం ఉంటుంది, హ్యాపీగా ఉంటారు. చిత్తశుద్ధి అభీష్టార్థం ఏకాదశ గతేశనవు. చిత్తశుద్ధి అంటే ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ప్రయారిటీస్, ఏ పని చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, ప్లాన్, షెడ్యూళ్ళు. చాలా సందర్భాల్లో ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళు ఒక 3 నెలల్లో ఈ సర్టిఫికేషన్స్ ఏమైనా చేయాలి ఎలాగనుకుంటారు, అవి పోస్ట్ పోన్ అయిపోతూ ఉంటాయి, డిలే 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 ఉంటూ ఉంటుంది. అలా కాకుండా ఫుల్ ఫోకస్ పెట్టి, కాన్సన్ట్రేషన్ పెట్టి, టార్గెట్ టైం లిమిట్ పెట్టి, టార్గెట్ పెట్టుకొని ఇల్లు కొనాలి, ఉద్యోగం మారాలి, సర్టిఫికేషన్ చేయాలి, ఏదైనా కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా పనిచేస్తారు. ఆ మనస్ఫూర్తిగా పనిచేస్తే దానికి పూర్తి ఫలితాన్ని మీరు అనుభవిస్తారు, మీరంతా కూడా అనుభవంలోకి వస్తుంది అదంతా. ఇలాగా సకల శుభాలు మీరు పొందుతారు ఈ శనిగ్రహ సంచారం మూలంగా. అయితే ఒక జాగ్రత్తగా ఉండాలి. 11వ స్థానంలో శని సంచారం ఎన్నాళ్ళు ఉంటుంది? 2.5 సంవత్సరాలే ఉంటుంది. తర్వాత ఏలినాటి శని ప్రారంభమవుతుంది.
ఈ సమయంలో మీకు వచ్చే బెనిఫిట్ల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. సపోజ్ శాలరీ హైక్, మీరు 10 లక్షల శాలరీలు జాబ్ చేస్తున్నారు, ఇప్పుడు ఉద్యోగం మారి 20 లక్షల శాలరీ వచ్చింది. వెంటనే ఒక కారు కొనేసి ఒక ఇల్లు కొనేద్దామంటే ఏలినాటి శని వస్తుంది తర్వాత 2.5 ఇయర్స్ తర్వాత. అప్పుడు ఉద్యోగం మారడం, కింద స్థాయిలో ఉద్యోగంకి వెళ్ళడం, శాలరీ సరిపోకపోవడం, టైట్ కమిట్మెంట్లు అయిపోతాయి. అందువల్ల ఇది వాపా బలుపా అంటే వాస్తవంగా వచ్చిన డెవలప్మెంటా, మనకేదో గాలి విసిరి కింద వచ్చిన డెవలప్మెంటా నిర్ణయించుకుని తగిన ఫలితాలు తగిన నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడిపోకూడదు. మన శాలరీ ఉద్యోగం మారిన వెంటనే లేదా మంచి జాబ్ వచ్చింది రాగానే ఏదో చేసేయాలనుకుంటే ఎదురు దెబ్బలు తగులుతాయి తర్వాత 200 సంవత్సరాల తర్వాత. ఒక స్థాయిలో జీవనం అలవాటు అయిన తర్వాత కిందకి దిగడం కష్టం అవుతుంది ఎవరికైనా. అందువల్ల తొందరపడకుండా వచ్చిన డబ్బులు దాచుకోండి. చేతిలో లిక్విడ్ క్యాష్ పెట్టుకోవాలి. బ్యాంకులో ఎఫ్డీ చేసుకోవడము, క్యాష్ లేకపోతే gold, safe investment, long time ఇన్వెస్ట్మెంట్లు ఈ సమయంలో చేయవద్దు. ఇది గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఫారిన్ ట్రావెలింగ్కి అనుకూలమైన కాలం, ఇన్వెస్ట్మెంట్కి అనుకూలమైన కాలం. ఇన్వెస్ట్మెంట్ చెప్పాను కదా, ఎప్పుడైనా మీరు క్యాష్ చేసుకోగలగాలి. ఒక ఇల్లు ఫ్లాట్ బుక్ చేశారు, అదే 3 సంవత్సరాలు ఉపయోగం వస్తుంది. ఈ 3 ఏళ్ళు ఈఎంఐ కడతారు. తర్వాత జాబ్ మారి ఇబ్బంది, ఏళ్ళు నడిచి నుంచి ఇబ్బందులు వచ్చాయనుకోండి, ఆ ఫ్లాట్ మనం ఇబ్బంది అవుతుంది మనకి. అందువల్ల అలాంటి తొందరపాటు నిర్ణయాలు కాకుండా నిదానంగా చేస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఈ సమయంలో మీకు 11వ స్థానంలో రాహు ఉన్నాడు. 2023 నవంబర్ నుంచి ఆయన 10వ స్థానానికి వెళ్తాడు. శని వల్ల లాభాలన్నీ వస్తాయి. 10వ స్థానంలో రాహు కొంత ఇబ్బంది పెడతాడు. కానీ మే నెలలో గురుడు రాశి మారి, ఈ మే నెలలో గురుడు రాహుకేతు రాశి మారుతున్నారు. మీరు గురుడు రాశి మారి 2వ స్థానం గురుడు వెళ్తాడు. 2వ స్థానంలో గురుగ్రహ సంచారం యోగాన్ని ఇస్తుంది, స్థిరత్వాన్ని ఇస్తుంది జీవితంలో. గురుశనుల యొక్క బలం ఉంది, రాహుకేతులు బలం లేదు. 1.5 ఇయర్ రాహుకేతులు బలం లేదు. ఓ సంవత్సరం గురు బలం ఉంది, 2.5 సంవత్సరాలు శని బలం ఉంది. అందువల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా పెద్దవాళ్ళ సలహాలు పాటించి రాబోయే కాలంలో వచ్చే ఇబ్బందులు ఎదుర్కోవడం కోసం డబ్బులు సేవ్ చేసుకోవాలి. మీరు డబ్బులు దాచుకోవాలి. ప్రత్యేక పరిహారం ఏమక్కర్లేదు. కులదేవత పూజ చేసుకోండి, శివారాధన చేసుకోండి. మన బ్యాంకులో డబ్బులు మనం వేసుకుంటే ఎఫ్డీ చేసి పెట్టుకుని ఎప్పుడైనా మనం డబ్బులు తీసుకునే అవకాశం వస్తుంది మనకి. రాబోయే ఏలినాటి శని 2.5 ఇయర్స్ శని కోసం పుణ్యబలం సంపాదించుకోవాలి. శివారాధన, అయ్యప్ప మాలధారణ, భైరవుడిని ఆరాధన చేయడం. మీరు విష్ణుమూర్తిని ఆరాధిస్తే విష్ణుమూర్తిని ఆరాధన చేయండి. విష్ణుమూర్తి ఆరాధించడం, సుదర్శన ఆరాధన చేయడం మూలంగా రాబోయే శని వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. అందువల్ల శనికి సంపూర్ణ సహకారం ఉంది, గురుగ్రహ సహకారం ఉంది. వచ్చిన డబ్బు దాచుకోండి. పార్టీలు, ఒక కారు కొందాం, ఏదో వేస్ట్ చేయకుండా డబ్బులు దాచుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. శని సంపూర్ణ సహకారం ఉంది మీకు. శుభం భూయాత్.